Hi friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. ఇది మార్నింగ్ రొటీన్ vlog అనమాట. మార్నింగ్ టు అంటే ఫుల్ డే vlog అనుకోండి. టోటల్గా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు మా డైలీ రొటీన్ vlog అనేది మీతో షేర్ చేసుకుంటాము. సో పొద్దున్న లేసాక ఇంకా బట్టలు ఉన్నాయి బయట, ఆంటీ వాళ్ళ ఇంటి ఎదురు ఆరేసిన బట్టలు ఉంటే అవి తీసుకురావడానికి వెళ్ళాను. నేను తీసుకొని వస్తున్నాను. పైన నాగేమో మొక్కలకు నీళ్ళు పోస్తున్నారనమాట. ఇంకా అక్కడి నుంచి హాయ్ చెప్తా ఉంటే లక్కీని చూపించి హాయ్ చెప్పించాను. ఇంకా ప్రిన్సమ్మకి మొక్కలకు నీళ్ళు పోయడం అంటే ఓ ఇష్టం అనమాట. మేమేమో పోయినాము, ఎందుకంటే ఎక్కువ నీళ్ళు పోస్తే అదంతా ఫ్లోర్కి అంతా కారేసి వెనకాల మ్యాట్ తేడా, అక్కడ గ్రీన్ కలర్ మ్యాట్ కనిపిస్తుంది కదా, అక్కడ దాకా వెళ్తున్నాయి అనమాట. వాటర్ వెనక్కి వెళ్ళిపోతున్నాయి. సో వద్దని మేము చినుకుతూ ఉంటాం, నీళ్ళు ఏమో బాటిల్తో పోస్తూ ఉంటుంది. అందుకనే ఇంకా వద్దమ్మా మేమే పోస్తామని ఆపుతూ ఉంటాం అనమాట. ఇప్పుడు nagi దగ్గరుండి ఇదిగో దీనికి ఇంత పోయి దీనికి ఇంత పోయి అని దగ్గరుండి చెప్తా ఉంటే తను అలా పోసుకుంటూ వస్తూ ఉందన్నమాట. ఇలాంటి ఇంట్రెస్ట్ చాలామంది పిల్లలకు ఉంటుంది. సో వాళ్ళకి చేయాలనిపించిన చేయనియాలని, కాకపోతే అప్పుడప్పుడు చేయనిస్తున్నాను నేను, ఎక్కువ రెగ్యులర్గా చేయనీయకుండా. కొంచెం ఫ్లోర్ మంచిగా ఉండి నీళ్ళు పోస్తే ఆగకుండా వెళ్ళేదాకుంటే నేను కూడా చేయనిచ్చేదాన్ని. కానీ మాకు నీళ్ళు వెనక్కి వెళ్ళిపోయి అదంతా తడిసి బురద బురదగా ఉంటుంది. అందుకనే ఇంకా తన్ని వద్దు వద్దని అవాయిడ్ చేపిస్తూ ఉంటాను. ప్రిన్స్కి బాగాలేదన్నాను కదండి, అందుకే స్కూల్కి ఇది సెకండ్ డే అనమాట వెళ్ళకుండా ఉంది. సో కొంచెం పర్వాలేదు, నిన్నటి మీద ఇవాళ కొంచెం పర్వాలేదు అనమాట. ఇంకోటి గవద బిళ్ళలు అవి వస్తున్నాయి కదా, అందుకనే ఇంకా ఆపానమాట. ఇక్కడేమో నాగీకి వాటర్ సాల్ట్ లెమన్ వేసి 2 లీటర్స్ బాటిల్లో ఒకసారి, ఇప్పుడు ఒకసారి, మధ్యాహ్నం ఒకసారి, సాయంత్రం 1 లీటర్ బాటిల్, అంటే టోటల్గా ఒక 5 to 6 litre waters ఆయనకి కలిపి పెడతాను అనమాట.
నిన్న
చూసారు కదండి చేపల పులుసు రొయ్యల వేపుడు చేసింది. సో అప్పుడు రెడీ అయ్యి మిడ్ నైట్ తీసిన వీడియో అనమాట. ఇంకా జడ కూడా ఏం తీయలేదు, అలాగే ఉంది. సో చింపి చింపిరిగా కొంచెం రొయ్యలు వేపుతున్నాను అనమాట. ఇంకొంచెం ఆయిల్ పోసేసి కొంచెం వేపాను. అది ఎక్కువ మందం ఉండి వేడి ఎక్కువ తగిలేసరికి అడుగంటుతున్నట్టు అవుతుంది. ఇంకా నేను ఒక పొయ్యి మించలు దింపేశాను. ఇప్పుడు కడాయిలో వేసి కొంచెం అయితే వేపేసి పక్కన పెట్టుకున్నాను అనమాట. బియ్యం కడిగి అన్నం అయితే పొయ్యి మీద పెట్టేశాను అనమాట. ఒక్కొక్కసారి ప్రిన్స్ అమ్మ టిఫిన్ అంటది, ఒక్కొక్కసారి రైస్ అంటది. ఫస్ట్ ఏమో రైస్ పెట్టు రైస్ పెట్టు అంది. ప్రాన్స్ ఫ్రై ఉంది కదా, రైస్ పెట్టేసి అన్నం తింటా అంది. సరే అని రైస్ కడిగి పెట్టిన తర్వాత వద్దు నాకు అట్టు కావాలని చెప్పేసి మళ్ళీ అడిగిందనమాట. ఇంకా సరేలే అని చెప్పేసి ఆ రైస్ అయితే పొయ్యి మీద పెట్టేసి వస్తుంటే ఇక్కడ లక్కీగా ఆ డోర్ తీయడానికి నానా ప్రయత్నాలు చేస్తున్నాడు. నేను వస్తుంటే అమ్మ అమ్మ అని పిలిస్తే నాకు రావట్లేదు అమ్మ అని చెప్పి తీసినట్టుగా తీసి కొద్దిసేపు ఆడిపించాను అనమాట. ఎంత క్యూట్ క్యూట్ మెమరీస్ అండి. ఆమె పిలిచే పిలుపు కానీ ఆ చేష్టలు కానీ ఎంత బాగున్నాయో అసలు. నాకైతే భలే ఎంజాయ్ చేస్తున్నాను. ఇంకా బబ్బా అని నేర్చుకుంది ఈ మధ్య, బబ్బా బబ్బా అంటుంది. సరే ముక్కు కోస్తా నేర్పిస్తా ఉంటే ముక్కు కోసం నాకు కాడవాళ్ళు తీయమని చెప్పేసి చెప్తా ఉందనమాట ఉర్దూలో కూడా. భలే అనిపించింది. ఇంకా nagi అనిపిస్తున్నాను. ఈ మధ్య కొంచెం కళ్ళు తిరుగుతున్నాయండి, ఉండి ఉండి కూర్చొని కూర్చొని లేసినా లేకపోతే పడుకొని పడుకొని లేసినా కళ్ళు తిరుగుతూ ఉన్నాయి. అలా కళ్ళు తిరుగుతుంటే నేను ఆగాను, ఆయన వీడియో తీస్తున్నారనమాట. మా ఆయన నేను కళ్ళు మూసుకొని కాస్త ఒక 10 సెకండ్లు 20 సెకండ్లు అలా ఉంటే చాలన్నమాట. నేను అలా ఉంటే ఆయన విశేషం విశేషం అని చెప్తున్నాడు అనమాట. లే లే అని చెప్పేసి అన్నాను. అవును నిజమే విశేషం అండి, మీకు చెప్పడం మర్చిపోయాను, 4వ నెల అని ఈయన బొజ్జ చూపించాను అనమాట. భలే క్యూట్గా అనిపించింది. నాకు లేదు పొట్ట, మా ఆయనకుంది. అవును విశేషం అండి 4వ నెల అని చెప్పాను. జస్ట్ ఫర్ ఫన్ అండి, జోక్గా చెప్పాను. ఇంకా చూసారా మా ఆయన పొట్ట తగ్గింది, తగ్గుతూ వస్తుంది ఇప్పుడిప్పుడే. నాకంటే పిచ్చి అంట అండి, మరి ఆయన అంటే మాత్రం ఫన్ను, నేనంటే మాత్రం పిచ్చి అంట, అలా ఉందన్నమాట మా ఆయనకి. ఇంకా అలా ఫన్నీ ఫన్నీగా జరిగిన తర్వాత ఈయన వాటర్ లేవండి ఇంటి దగ్గర ఇంట్లో, సో వాటర్ కానీ వెళ్ళాడు. ఇక్కడ వాటర్ ప్లాంట్ దగ్గర మొత్తం ఓపెన్ ప్లేస్ ఉంటుంది, బాగుంటుంది అనమాట. ఇంకా అక్కడ ఎండగా ఉంటే కాసేపు ఆడుతూ ఉంటే ఆడిపిస్తున్నారు. మాది పాతది కారు ఉండే కదండి, అప్పుడు అద్దం పగిలిందని చెప్పేసి అన్నాను చూడండి. ఇక్కడ పెట్టినప్పుడే కొంచెం ఆ తాత కొంచెం క్లోజ్గా మాట్లాడుతూ ఉంటారనమాట. ఇంకా అక్కడ కాసేపు ఆడుకొని ఇంటికైతే వచ్చారు. తన ఇంటికి వచ్చేలోపు నేను అట్లయితే వేసి పెట్టాను, మామిడికాయ పచ్చడి వేసి. సో ఇంకా అట్లు తింటూ ఉంది ప్రిన్స్ అమ్మ తింటూ ఉంది. లక్కీ గాడు కూడా అడుగుతూ ఉంటే సో వాడికి మందంగా వేద్దామని చెప్పేసి ఇంకా వాడికి కూడా పెట్టాను. వేస్తున్నాను. పక్కన చాయ్ అయితే పెట్టుకున్నాను అనమాట. వాటర్ టిన్ తీసుకొచ్చారు, అది కూడా కడిగి పక్కన పెట్టేస్తారు. కిచెన్ అంతా ఏంటో అండి గందరగోళంగా ఉంది, అస్సలు నచ్చట్లేదు కిచెను. ఇంకా మీకు ఆ వీడియో నెక్స్ట్ వచ్చింది, ఆల్మోస్ట్ సర్దేశానండి. మీకు ఆ వీడియో బాగా నచ్చింది. సంక్రాంతి డీప్ క్లీనింగ్ అనుకోండి, మొత్తం క్లీన్గా పెట్టేశాను. ఇంకా కాస్త సర్దాల్సి ఉంది, నిదానంగా సర్దేస్తాను. సో ఈయన చికెన్ తీసుకొచ్చుకున్నారనమాట. వస్తూ వస్తూ అరకే చికెన్ అయితే తీసుకొచ్చారు. దాన్ని అయితే ఫ్రెష్గా కడిగేసి ఆయన కావాల్సిన అంటే 100 గ్రామ్స్ లేదంటే 120 గ్రామ్స్ వరకు ఆయనకు ఫ్రై చేసి పెట్టేశాను. మిగిలిన చికెన్ ఉప్పు కారం పసుపు అంతా కలిపేశాను ఒకసారి. ఆయనకు కావాల్సినంత వరకు వేపి ఆయనకి ఇచ్చాను, మిగిలింది అలా ఫ్రిడ్జ్లో పెట్టాను అనమాట. ఇప్పుడు కొంచెం సాయంత్రం కొంచెం కలిపి ఇవ్వచ్చు అని చెప్పేసి. ఇది పెద్ద టాస్క్ అండి. ఈ ఫుడ్ ఈయనకి ప్రిపేర్ చేయాలి, లక్కీ గాడికి ప్రిపేర్ చేయాలి, ప్రిన్స్ అమ్మకి వేరు, మళ్ళీ నాకు వేరు, నలుగురికి 4 వంటలు అవుతున్నాయి. ప్రిన్స్ది నాది కాస్త కలిసిద్ది కానీ ఈయనది లక్కీది అసలు కలవదనమాట. ఇంకేనకి కావాల్సిన కీరా, క్యారెట్, కొత్తిమీర, ఆనియన్స్, ఆ చికెన్. ఇంకా ఈయన పని పొద్దున్నే నాకు ఒక హాఫ్ అన్ అవర్ దాకా ఈయన పని సరిపోయిద్ది అనమాట. ఇంకా అయితే డైట్లో ఉన్నారు కదా మా ఆయన, దానికి సంబంధించినవి చేస్తూ ఉంటాను. అంటే సీడ్స్ వేపడం కానివ్వండి, వాటర్ కలిపి పెట్టడం కానివ్వండి, కీరా క్యారెట్ కోసి ఇవ్వడము, ఇంకా ఆయనకి పన్నీరా లేకపోతే వెజ్ సలాడా లేకపోతే చికెనా, ఇట్లా ప్రోటీన్ ఫుడ్ ఉంటుంది కదా, అది ప్రిపేర్ చేసి ఇవ్వాలి. ఎగ్స్ ఉడకబెట్టడం లేదంటే ఆమ్లెట్లు వేసి ఇవ్వడం. ఒక అరగంట నుంచి గంట వరకు ఖచ్చితంగా నాగికి సంబంధించిన వర్కే ఉంటుంది. అంత నిక్కచ్చిగా చేస్తున్నాడు కాబట్టి కరెక్ట్ ఒక 12 డేస్ అవుతుందండి. 12 డేస్లో 5 kgs weight loss అయ్యారనమాట nagi. చాలా అంటే చాలా తగ్గారు. పొట్ట కూడా మనకి దగ్గర దగ్గర ఒక 1 ఇంచ్ నుంచి 1.5 ఇంచ్ లాస్ అయితే అయింది. ఆ 1 ఇంచ్ అంతా మనకి కనపడదు, బట్ ఇంకా ముందు ముందు మంచి రిజల్ట్ వచ్చిన తర్వాత మీతో డెఫినెట్లీ షేర్ చేస్తాను. మేబీ పెడితే ఒకవేళ రేపు పెడతాను నేను, ఆ న్యూట్రిషన్ ఎవరు ఎలా తగ్గుతున్నారు, ఏ డైట్ ఇస్తున్నారు, ఎలా అప్రోచ్ అవ్వాలి ఏంటనేది మీకు నెక్స్ట్ వీడియోలో నేను షార్ట్ వీడియోలో పెడతాను, చూడండి. ఖచ్చితంగా ఖచ్చితంగా జెన్యున్గా చెప్తున్నాను కదా, మేము రిజల్ట్ పొందిన తర్వాత మీతో షేర్ చేసుకుంటున్నాను. చాలామంది నా పీసీఓడి గురించి కూడా అడిగారు ఎలా తగ్గింది ఏంటనేది. అది కూడా పీసీఓడి కానివ్వండి, థైరాయిడ్ కానివ్వండి, వెయిట్ లాస్, వెయిట్ గెయిన్, ఇలాంటి ఏ హెల్త్ ఇష్యూస్ ఉన్నా కూడా, షుగర్ ఉన్నా మొత్తం ఈమె మంచి మా డైట్ చెప్తారనమాట. ఫుడ్ ద్వారా హ్యాపీగా ఫుడ్ తింటూనే మనం మనకున్నవన్నీ లాస్ అవ్వచ్చు అనమాట. లైక్ అన్నిటినీ తగ్గించుకోవచ్చు అనమాట. సో డెఫినెట్లీ ఆవిడ ఈ కాంటాక్ట్ డీటెయిల్స్ మీకైతే షేర్ చేస్తాను. మీరు మంచిగా హ్యాపీగా తింటూనే వెయిట్ లాస్ అనేది అవ్వండి. సో డీటెయిల్స్ రేపు పెడతా అంటున్నాను కదా, అదైతే మిస్ అవ్వకండి. ఇంకా నేను ఆయనకి కావాల్సిన అన్ని వెజిటేబుల్స్ అన్ని కట్ చేసి పక్కన పెట్టేశాను కదా. నాకు ఫుల్ ఆకలేస్తుందండి, నిజంగా చెప్తున్నా, నా వల్ల కావట్లేదు. అట్లేసుకొని తినడానికి కూడా అవ్వట్లేదు అనమాట. చికెన్ అయితే వేపుతున్నాను ఫస్ట్. ఇంక ఇది తిను అది తిను అని చెప్పేసి ఆయన కట్ చేసి ఇచ్చిన ఈ కీర, క్యారెట్, ఆ సీడ్స్ అవి నాకు తీసుకొచ్చి పెడుతున్నారు. వద్దు వద్దు అని అంటే తిను తిను అని చెప్పేసి పెడుతున్నారు అనమాట. ఇంకా అవి తింటూ నేనైతే పనులు అయితే చేస్తున్నాను. అంటే ఫీడ్ చేస్తున్నాను కదండి పాపకి, ఇంకా టైం టు టైం నేను తినకపోతే నాకు బాగుండట్లేదు అనమాట. ఇంకోటి నేను మొన్న బ్లడ్ టెస్ట్ చేయించుకున్నప్పుడు కూడా కాల్షియం, ఐరన్ తక్కువ ఉన్నాయన్నమాట నాకు. సో ఆ ట్యాబ్లెట్స్ ఖచ్చితంగా వాడాలని చెప్పేసి చెప్పారు డాక్టరు. బట్ నేను ఇంకా అవి తెచ్చుకోలేదు, తెచ్చుకొని అయితే వాడాలి. ఇది నాకు కామన్గా ఎప్పుడు ఐరన్ లోపం ఉంటుందండి. ఇంకా ఏ ఫుడ్ తీసుకున్నా ఏమున్నా ఆ క్యాప్సిల్స్ అయితే ఖచ్చితంగా వాడాలి నేను. సో కుదిరితే అవి తీసుకొచ్చుకొని అయితే వాడాలి. ఇంకా నేను తినలేదు కదా, వాళ్ళకి ఫుడ్ ప్రిపేర్ చేశాను, వాళ్ళకి తినిపించేశాను. ఇంకా నాకు nagi అయితే అట్లేసి పెడుతున్నారనమాట. ప్రిన్స్ అమ్మకి టేబుల్ మధ్యలేసాక అటువైపు తిప్పి పెట్టాను, ఆవిడ కూర్చోవడానికి బాగుంది. ఇంకా మేము వంట చేసేటప్పుడు ఖచ్చితంగా వచ్చి అక్కడ కూర్చొని మమ్మీ ఇక్కడ కూర్చోబెట్టు, పప్ప ఇక్కడ కూర్చోబెట్టు అని అక్కడ కూర్చొని మేము వంట చేస్తామంటే మాతో మాట్లాడుతూ కబుర్లు చెప్తూ ఎంజాయ్ చేస్తుంది అనమాట. సో మీకు అదే చెప్తుంది, ఫ్రెండ్స్ నేను ఎక్కడ కూర్చున్నానో తెలుసా, TABLE table, table మీద కూర్చున్నానని చెప్తుంది. ఈ మధ్య ఏంటో ఏదన్నా ఇప్పుడు కార్ వెళ్తుంది అనుకోండి, CAR car mummy, HOUS ఈ హౌస్ మమ్మీ ఇది అని స్పెల్లింగ్స్ చెప్పి వాటిని చెప్తుంది అనమాట. భలే అనిపిస్తుంది. చిన్నప్పుడు నేను కూడా అదే, నాకు అయ్యే గుర్తొస్తున్నాయి అనమాట. ఏదైనా చెప్తే అలా VAN van వెళ్తుంది మమ్మీ అని చెప్పడం, యాంట్ కనపడ్డా క్యాట్ కనపడ్డా స్పెల్లింగ్ చెప్పి ఆ వర్డ్ చెప్పిన తర్వాత వాడి గురించి చెప్తుంది. భలే అనిపించింది. వాళ్ళని ఇంకా వద్దు అన్నాం అనుకోండి ఇంకా అది అలా ఆగిపోయిద్ది.
కంటిన్యూ చేయనియాలి. సో అలా. అండ్ ఫ్రెండ్స్, నేను TABLE table మీద కూర్చున్నాను అని చెప్తుంది అనమాట. ఇంకా ఇందాక ఆమె కనపడట్లేదు, పప్ప నన్ను చూపించని చెప్పేసి పనిమాల ఆమె వైపు తిప్పించుకొని కెమెరా చేస్తుంది అనమాట, మీరు చూడాలని. ఇక్కడ వచ్చి లక్కీ గాడు ఆ కెమెరా పెట్టిన స్టాండ్ని కదిలిస్తూ ఉన్నాడు. వద్దమ్మా వద్దమ్మా అని చెప్తున్నా కదిలిస్తుంటే ఇంకా nagi వెళ్ళి ఆమెను తీసారనమాట. తీసి నా దగ్గర కూర్చోబెట్టారు. నేను హాల్లో కూర్చొని టీవీ చూస్తూ టిఫిన్ తింటున్నాను. మా ఆయనేమో అట్లేసి పెడుతున్నారు అనమాట. చాలా అదృష్టవంతురాలిని. కాకపోతే చట్నీ చేయలేదండి, మామిడికాయ పచ్చడి వేసుకొని తింటున్నాము. ఈ రోజంతా చాలా అంటే చాలా బద్ధకంగా, నీరసంగా, పడుకోవాలని చలి చలిగా ఎలాగో ఉందండి. ఇంక ఈ సీజనే అలా ఉంటుందేమో. ఇంకెన్ని రోజులు, ఇంకెప్పుడు వచ్చేది 7వ తారీఖు, ఇంకెప్పుడు వచ్చేది 8వ తారీఖు అని వెయిట్ చేస్తూ ఉన్నాను. 7, 8 తారీఖుల కల్లా మంచిగా ఇల్లంతా సర్దేసి మా అమ్మోళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోతాను. ఇంకా మళ్ళీ ఒక 4-5 రోజుల దాకా వచ్చే పని అయితే లేదనమాట. ఇంక ఇక్కడి నుంచి సాయంత్రం vlog అండి ఇది. ఆఫ్టర్నూన్ ఇంకా మేము తిన్నది అదేం పెట్టలేదు, ఈవినింగ్ vlog అనమాట ఇది. నేను కాసేపు పడుకున్నాను. పడుకొని లేసరికి ప్రిన్స్ అమ్మ ఈ అవతారంలో కనిపించింది. nagi చొక్కా వేసుకొని తిరుగుతూ ఉందన్నమాట. ఫ్రెండ్స్ నా డ్రెస్ చూసారా అని చెప్పేసి ఆమె చెప్తుంటే లక్కీ గాడు కూడా మీకు ఏదో చెప్తా ఉండే అనమాట.
చెప్పాను కదండి బద్ధకం వల్ల స్నానాలు కూడా లేవు. ఎంతమంది మీ నాన్న చొక్కాలు వేసుకున్నారు, చెప్పులు వేసుకున్నారు అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. అదొక మంచి మెమరీ కదండి, భలే హ్యాపీగా అనిపించేవి. ఆ డేసే వేరండి మన చిన్నప్పటి డేస్. ఇక్కడ ప్రిన్స్ అమ్మని కొట్టానండి, ప్రిన్స్ ఏడుస్తూ ఉంది. ఎందుకు కొట్టానంటే ఒంట్లో బాగాలేదు, కాఫ్ ఎక్కువగా వస్తుంది, ట్యూషన్కి వద్దు అన్నాను, స్కూల్కి పంపించట్లేదు. నిన్న ట్యూషన్కి పంపించాను, ఇవాళ వద్దు అని చెప్తే ఏడుస్తుంది. నిన్న అలాగే ఏడ్చింది, ఇవాళ అలాగే ఏడుస్తుంది. ఇంకా చెప్పిన మాట వినవు, పేచీ పెడతావు అని చెప్పేసి ఒక దెబ్బ వేస్తే ఏడుస్తూ ఉంటే లక్కీగాడు దగ్గర కూర్చొని ఊరుకోబెడుతుంది, వాళ్ళ అక్కని హగ్ చేసుకుంటుంది, ముద్దు పెట్టుకుంటుంది, కన్నీళ్ళు తుడుస్తుంది. అసలు ఎన్ని క్యూట్ క్యూట్ పనులు చేస్తుంది తెలుసా, భలే అనిపించింది. ఎంతమంది వాళ్ళ మీ పిల్లల్ని కొట్టి మీరు ఏడ్చారండి? నేనైతే చాలాసార్లు అలా ఏడ్చాను, ప్రిన్స్ని కొట్టి చాలాసార్లు ఏడ్చాను. ఇక్కడ దువ్వెంతో ఇలా కొట్టాను, నాకు వాత కూడా పడిందని చెప్పేసి ప్రిన్స్ అమ్మ ఏడుస్తుంది. ఇంకా ప్రిన్స్ని దగ్గర తీసుకుంటే వీడు కూడా వచ్చేసి హగ్ చేసుకోవడం, దగ్గరికి రావడం అలా చేస్తూ ఉండే అనమాట. ఒక్కోసారి చాలా బాధేసిద్ది, ఏడ్చేసిన రోజులు కూడా ఉన్నాయి. కానీ కావాలని చెయ్యము, వచ్చేసిద్ది ఎందుకు ఆ మెంటలు, ఇంకా అలా కొట్టానమాట. <laughs> చెప్తుంటేనే బాధేస్తుంది. అసలు ఎప్పుడు కొట్టలేదండి. లక్కీ కాడ వచ్చాకే కొంచెం 1-2 దెబ్బలు పడుతున్నాయి ప్రిన్స్కి, కానీ అంతకుముందు అసలు దెబ్బలే ఉండేవి కాదు. నాకే అలా జరుగుతుందా, మీరు అలా చేశారా అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. భలే బాధేసిద్ది కదా. ఇంకా అలా ఆమెనైతే ట్యూషన్ పంపించాను. ఎంతమంది ట్యూషన్కి వెళ్ళను, స్కూల్కి వెళ్ళను అని ఏడ్చే వాళ్ళని చూసాను, కానీ మా ప్రిన్స్ అయితే స్కూల్కి వెళ్తాను ట్యూషన్కి వెళ్తాను అని ఏడ్చిద్ది. నేనే పంపించను, నేను నాగినే వద్దు అని అంటాము, కానీ మంచిగా వెళ్ళిద్ది అనమాట. సో దానికి మేమైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాము. భలే ఉంది, మనం వద్దన్నా వెళ్తా అనే ఇద్దరు ఉండడం పిల్లల్లో చాలా గ్రేట్ అని. ఇంకోటి మేబీ తనకి ఇంట్లో మా ఇద్దరు మొహాలు చూసి చూసి బోర్ కొట్టి స్కూల్ కన్నా వెళ్తా, అలా నలుగురితో స్పెండ్ చేయొచ్చు అన్న ఉద్దేశం ఉంటుందేమో అనిపించింది ఒక్కోసారి అయితే. ఎనీహౌ తనైతే పేచీ పెట్టకుండా స్కూల్కి ట్యూషన్కి వెళ్ళిద్ది కదా, దానికైతే మేము చాలా హ్యాపీ అనమాట. ఇంకా మళ్ళీ సాయంత్రం అయింది కదా, సాయంత్రం ఫుడ్ స్టార్ట్ అయిపోయింది అనమాట. ఆయనకు కావాల్సిన ఫుడ్ మొత్తం ప్రిపేర్ చేసి పెడుతున్నాను. ఇంకా ఖచ్చితంగా కామెంట్ చేయండి మీ పిల్లల్ని కొట్టి మీరు ఏడ్చిన వాళ్ళు ఎంతమంది ఉన్నారనేది. ఇది అందరి ఇళ్ళల్లో జరిగేదే, నా ఇంట్లో జరిగింది. కావాలని అయితే నేను కొట్టలేదండి, మళ్ళీ దీన్ని తప్పుగా అర్థం చేసుకోవద్దు. ఇంకా నా vlog విషయానికి వస్తే ఆయనకి ఫుడ్ ప్రిపేర్ చేస్తున్నా అన్నాను కదా, వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసి ఇచ్చాను, ఇంకా సీడ్స్ అన్నీ వేపుతున్నాను అనమాట. నిజంగా ఇవాళ బద్ధకంతోనే స్నానాలు కూడా అవ్వలేదండి మా అయితే. నేల నడుస్తున్న ఫుల్ చల్లగా ఈగం పట్టేసి ఉన్నాయి బండలన్నీ, ఏ పని చేయబుద్ధి కావట్లేదు. కానీ తినడం మాత్రం జరుగుతుంది టైంకి.
ఇంకా నాగికి ఫుడ్ ప్రిపేర్ చేసి ఇచ్చిన తర్వాత చిన్న చిన్న పనులుంటే చేస్తున్నానండి. వెజిటేబుల్స్ అవన్నీ ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను. ఆనియన్స్ ఇవాళ క్యాబేజ్ లేదండి సాయంత్రానికి, సో అందుకనే కట్ చేసిన ఆనియన్స్ కూడా ఆ బాక్స్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. మరి నెక్స్ట్ డేకి బాగుంటాయో బాగో తెలియదు, వాడాల్సి వచ్చిందో వాడకుండా పడేస్తానో కూడా తెలియదు. ఇంకా ప్రిన్సిని ట్యూషన్ నుంచి తీసుకొచ్చేసారనమాట. ముందు ఆమెకు అన్నం తినిపించామనుకోండి ఆవిడ పడుకుండిపోయిద్ది. రేపటి నుంచి ఎగ్జామ్స్ అండి, రేపటి నుంచి ఒక 3 డేస్ ఎగ్జామ్స్ ఉంటాయి. తర్వాత జంప్ అనమాట మా అమ్మోళ్ళ ఇంటికి. చాలా అంటే చాలా వెయిట్ చేస్తున్నాను, ఎప్పుడెప్పుడు వెళ్తానా మా అమ్మ దగ్గరికి అని చెప్పేసి. చాలా డేస్ అయిపోయినట్టుగా అనిపిస్తుంది, మా అమ్మని చాలా మిస్ అవుతున్నట్టుగా. మొన్న నవంబర్లోనే వచ్చింది లక్కీ గారి బర్త్డే అప్పుడే అమ్మ, కానీ ఎందుకో చాలా మిస్సింగ్ ఫీలింగ్ ఉందన్నమాట. వెళ్ళిపోవాలి వెళ్ళిపోవాలనిపిస్తుంది. సో ఇంకా ప్రిన్స్ అమ్మకి తినిపిస్తున్నాను కదా, వాటర్ తెచ్చుకుంటుంది. ఈలోపు లక్కీ గాడికి తినిపిస్తున్నాను. ఎలా ఉంది మా అంటే సూపర్ సూపర్ అని చెప్తుందండి చేయితో ఇలా అన్నీ నేర్చేసుకుంటుంది, ముద్దు ముద్దుగా అన్నీ చెప్తుంది, భలే క్యూట్గా అనిపిస్తున్నాయి. నేను ఏదైతే ఎక్స్పీరియన్స్ చేస్తున్నానో అదంతా మీకు ఉన్నది ఉన్నట్టుగానే చెప్తున్నాను. తను ఫస్ట్ నడిచింది కానివ్వండి, ఇలా చెప్తుందని, ఇలా మాట్లాడుతుందని, ఇలా పిలుస్తుందని, ఇవి యాక్ట్ చేస్తుందని నేను ఫీల్ అయ్యే మొత్తం మీ ముందు కూడా తీసుకొస్తున్నాను. కానీ చిన్న చిన్నగా క్యాప్చర్ చేసి చూపిస్తే బాగుండేది అని ఇంకా అనిపించింది అనమాట. ఇంకా కూర్చుంటుంది, తింటుంది. ఫిష్ కానీ ప్రాన్స్ కానీ చికెన్ కానీ చిన్న చిన్నవి మెత్తగా చేసి పెడితే చక్కగా తింటుంది. ఇక్కడ ప్రాన్ కొంచెం కారం అనిందేమో, వాటర్ కోసం ఏడుస్తుంది అనమాట. కొంచెం వాటర్గా తాపేస్తే ఇంకా ఊరుకుంది. ప్రిన్స్ అమ్మకి చాలా ఇష్టం అండి ప్రాన్స్ అంటే. ఇంకా తనకైతే మార్నింగ్ ఏమో ఫిష్ పెట్టాను, సాయంత్రం ఏమో ప్రాన్స్ పెడుతున్నాను. మార్నింగ్ ఫిష్ పెట్టినప్పుడు మా అమ్మ ఫుల్గా తిట్టేసింది అనమాట నన్ను. నేను వద్దన్నాను, కానీ పిల్లలు కదా తినొద్దు అన్న దాని మీదకి మనసు వెళ్ళిపోయిద్ది. అవి కావిళ్ళు అయితే అంట, అదే కామెర్లు అయితే అంట, జ్వరం ఉన్నప్పుడు ఫిష్ పెడితే నాకు తెలియక, నేను తెలియక అంటే తెలుసు నీసు పెట్టొద్దని, వద్దు అని అంటే ప్లీజ్ మమ్మీ నేను తింటాను మమ్మీ, ఒక్కటి మమ్మీ కొంచెం మమ్మీ అని అలా మాట్లాడితే నా మనసు ఇదైపోయి సరే అమ్మని కొంచెం పెట్టాను అనమాట. ఇంకా జ్వరం ఏం లేదు కదనే, అంతగా దగ్గుంది ఎక్కువగా, ఏం కాదులే పెట్టు అని nagi కూడా అంటే సరే అని పెట్టాను. జలుబు అంట 6 నెలల బలాన్ని లాగేసిద్దంట అండి. అలా ఇప్పుడు లక్కీ గాడికి కూడా జలుబు అయి ఉంది కొంచెం. ఇంకా జలుబుతోనే కొంచెం పిల్లలు ఇదై ఉన్నారు. తగ్గిందిలే, వాళ్ళకి రావద్దని నేను ఎంత జాగ్రత్త తీసుకుంటున్నానో మళ్ళీ అది రిపీటెడ్గా వస్తూనే ఉంటుంది. ఇంక ఈ చలికాలం అంతా ఇలాగే ఉంటుందేమో. ఇంక నెక్స్ట్ బట్టల విషయం అండి. బట్టలు నేను ఆరేసాను కదా, ఆరేస్తే వామ్మో ఎన్ని రోజుల బట్టలమ్మా అవి అని చెప్పేసి ఇద్దరు ముగ్గురు కామెంట్ పెట్టారు. అవి ఎన్నో రోజుల బట్టలేం కదండి, నాకు 2-3 డేస్కి అన్ని బట్టలు అయిపోతాయి. రోజు అయితే ఆ మిషన్ వాళ్ళేమో మాది ట్యాంకీ కూడా చిన్నదండి. ఇప్పుడు ఇన్ని బట్టలు అవడానికి రీజన్ ఏంటంటే ప్రిన్స్ ఇవి చిన్నప్పటి బట్టలన్నీ చాలా జాగ్రత్తగా నేను దాచిపెట్టానండి ఒక బ్యాగ్లో. ఆ బట్టలన్నీ తీసేసి అదే లక్కీ గాడికి వాడదామని వాషింగ్ మిషన్లో వేసాను, అవి ఉన్నాయి కొన్ని. ఇంకోటి వింటర్ సీజన్ వచ్చింది కదండి, స్వెటర్స్ nagi ఒక 2, నాదొకటి, ప్రిన్సీ ఒక 4-5 ఉన్నాయండి. లక్కీ కాడికి ఏం తీసుకోలేదు, ప్రిన్సీయే వాడుతున్నాను. ఇంకా నేను వీడియోస్ కోసము పైన తీసేటప్పుడు కట్టుకున్న చీరలు, అలా కట్టి ఇలా తీసిన చీరలు అన్నీ ఒక్కసారే జాడిస్తానండి. అలా ఉన్న బట్టలు తప్ప నేనేమి రోజులు రోజులు వేసుకొని విడిచిన బట్టలు అయితే ఏమీ ఎక్కువగా లేవు. ఎప్పుడెప్పుడే ఉతికేస్తాను, అలా కుప్పలైతే పెట్టను. ఇంకా మీరు నా ఇన్స్టాగ్రామ్లో ఫాలో అవుతే తెలుస్తుంది, నా కొలాబరేషన్కి వచ్చే శారీస్ కానివ్వండి, ఇలా వీడియోస్ కోసం కట్టుకున్న శారీస్ కానివ్వండి, ఒక్కసారి అలా కట్టుకొని ఇప్పినా కూడా నేను ఖచ్చితంగా అవి జాడిచ్చే ఆ బీరువాలో దాబెడతాను. నేను ఒంటి మీద కట్టుకుని ఒక్కసారి అట్లా కట్టుకుని ఇడిచాను కదా అని వెంటనే మడత పెట్టేసి దాచిపెట్టడం మాకు అస్సలు ఇష్టం ఉండదండి. అందుకే నేను అన్నీ ఒక్కసారే షాంపూలో లేదా లిక్విడ్లో జాడిచి పెడతాను కాబట్టి మీకు అన్నీ ఎక్కువగా కనిపిస్తుంది. మరి 1-2 అయితే అవ్వదు కాబట్టి ఒక 4-5 అయిన తర్వాత ఒకసారి జాడిచ్చేస్తాను. అర్థం చేసుకుంటారనుకుంటున్నాను. చూసారా, పని మొదలు పెట్టుకున్నానో లేదో ఇంకా లక్కీ గాడు వచ్చేసి పీకుతా ఉన్నాడు, కొడుతున్నాడు, పిలుస్తున్నాడు, ఏడుస్తున్నాడు. అలా ఉంటుందండి చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకి, చిన్నపిల్లల తల్లులకి అంతే. ఇంకా నేను ఒక్కదాన్నే కాదు, ప్రతి ఒక్కరికి అలాగే ఉంటుంది. పని అలా మొదలు పెడతారో లేదో వాళ్ళు ఇంకా వెంటనే వచ్చేస్తారనమాట. ఇక్కడ ప్రిన్స్ అమ్మ ఆమె టేబుల్ క్లీన్ చేసుకుంటుంది. ఇప్పటి నుంచే కాదండి, ప్రిన్సీ చిన్నప్పటి నుంచే నాకు తన వంతు ఏదైతే అది హెల్ప్ చేస్తానే ఉంటుంది. నేను 3 ఇయర్స్ నుంచి వ్లాగ్స్ చేస్తున్నాను కదా, నా అన్ని వీడియోస్లో మీరు చూస్తే అబ్జర్వ్ చేసే ఉంటారు. నా ప్రెగ్నెన్సీ టైంలో కూడా తన వల్ల అయినాయి అంటే ఏమన్నా వస్తువులు తీసి అక్కడ ఇక్కడ పెట్టడం, ఇక్కడ అక్కడ పెట్టడం కానివ్వండి, తన వస్తువుల వరకు తను క్లీన్గా ఉంచుకోవడం, డ్రెస్సింగ్ టేబుల్ సర్దడం, ఇలాంటి చిన్న చిన్న పనులు తనంతట తను చేస్తూ ఉంటుంది, హెల్ప్ చేస్తూ ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ప్లీజ్ వీడియోని అయితే లైక్ చేయండి, కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Bye all of you, have a good day.